ఓం శ్రీ సాయిరాం. మరలా మనం సాయి సచ్చరిత్రలో ఈరోజు బాబా గారు చేసినటువంటి వింతలీలలను చెప్పుకుందాం. ఇందులో ముఖ్యంగా అమీర్ సక్కర్ అనేటువంటి ఒక భక్తుడి గురించి తెలియజేద్దాం. మరి కొద్ది మనం ప్రతి వారము కూడా బాబావారి గుడికి వెళ్తూ ఉందాం. బాబా గురి చాలా అనుభవాలు మనం చాలాసార్లు చెప్పుకున్నా విన్నాం. అందులో అటువంటి అమీర్ సక్కర్ గురించి చూద్దాం. అమీర్ సక్కర్ కోపర్గాం జిల్లాలో ఉండేవాడు. అతడు కసాయి కులానికి, అంటే మేకల్ని వాటిని చంపేటువంటి కులానికి చెందినవాడు. అతడు బాంద్రాలో కమిషన్ వ్యాపారికి, అంటే ఆ వ్యాపారం చేసి అందు మీద వచ్చేటువంటి కొద్ది కొద్దిగా కమిషన్తో ఉంటూ ఉండేవాడు. ఒక రోజున అతడికి భగవంతుడంటే ప్రేమ పుట్టి భగవంతుడి మీద నమ్మకం కలిగి వ్యాపారాన్ని విడిచిపెట్టి షిరిడి చేరి అక్కడ బాబాని చావిడిలో బాబా దగ్గరికి వెళ్ళేసరికి బాబావారు చావిడిలో కూర్చోమన్నారు. ఆ చావిడి నేల ఎప్పుడు కూడా తడి తడిగా తేమగా ఉంటుంది. అటువంటి చోట ఈ సక్కరికి వ్యాధి రోగస్తుడే కాబట్టి అతనికి అక్కడ ఆ పరిస్థితి, ఆ తేమలో ఉండడం అతనికి ఇష్టం లేదు అమీర్ సక్కర్కి. మసీదుకి వెళ్దామంటే బాబాగారు ఎప్పుడూ కూడా మసీదులోకి అతనికి ఆజ్ఞ ఇవ్వలేదు. నువ్వు చావిడిలోనే ఉండు అనేవారు. చావిడిలోనే అతడు అలాగా కూర్చునే ఉండేవాడు. ఎంత బాబాగారి దగ్గరికి వెళ్దామని ఏనాడు కోరలేదు. అలాగే 9 నెలలు పూర్తయింది. అమీర్ సక్కరు ఇంకా అక్కడ ఉండలేక కొంతకాలం తర్వాత ఆ తేమగా ఉన్నటువంటి చావిడి మీద విసుగు కలిగింది. చావిడి అంటే మనం షిరిడీకి వెళ్ళిన వెంటనే 60 సంవత్సరాలు బాబాగారు నివసించినటువంటి ద్వారకామాయి అమ్మ పక్కన ఉన్నటువంటి చిన్నది. బాబాగారు ఒకరోజు ఇక్కడ ఒకరోజు అక్కడ పడుకుంటూ ఉండేవారు. అటువంటి చావిడి మీద విరక్తి పుట్టి రాత్రికి రాత్రే ఎవరికీ చెప్పకుండా అక్కడి నుంచి పారిపోయారు. అమీర్ సక్కర్ చావిడి నుంచి పారిపోయి ఒక ధర్మశాల అంటే సత్రాల్లో దిగిను. ఆ సత్రంలో ఒక ముసలి పకీరు మరొకడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను చనిపోతే ఆ ఆజ్ఞ కనుక పోలీసు వాళ్ళకి ఎవరైతే చెప్పారో ఆ కేసు నా మీదకే వస్తుందని అక్కడ చెప్పకుండా ఉన్నాడు. ఆ పకీర్, ఆ ముసలి పకీర్ నీళ్ళు అడిగాడు. నీళ్లు తెచ్చి ఇచ్చిన వెంటనే నీళ్లు తాగి అక్కడ ఉన్నటువంటి పకీర్ చనిపోయాడు. ఈ విషయం పోలీసులు తెలియజేస్తే తన మీదకే వస్తుందని అక్కడే ఉన్నాడు. ఆ చావుకు నేనే కారణమా ఏంటని సందిగ్ధంలో అందరూ నన్నే అనుమానిస్తారు అని ఉండగా అనవసరంగా షిరిడీ విడిచిపెట్టాను, నాదే తప్పు అని చెప్పి మరలా మార్గ మధ్యలో బాబా తపస్సు నామజపం చేస్తూ అక్కడ నుండి షిరిడి వెళ్ళారు. ఒకనాడు ఒకరోజు మధ్యరాత్రి అంటే అర్ధరాత్రి 12 గంటలకి, ఓ అబ్దుల్లా, నా వైపు ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నది అని అరిచిన బాబాగారు లాంతర్ తీసుకుని అబ్దుల్లా వైపు వచ్చి పరుపు లాగి బాబాగారు పడుకున్న 60 దుప్పట్లు 60-70 దుప్పట్లు కింద వేసుకుని ఆయన ఒక పరుపు కింద పడుకునేవారు. ఆ పరుపులన్నీ చూశారు కానీ ఏమీ కనిపించలేదు. అయినా సరే బాబాగారు ఇక్కడ ఒక దుష్టప్రాణి తిరుగుతుంది, జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి అని సటకాతోటి బాబాగారు నేలపై కొడుతున్నారు. అది చూసిన వాళ్ళందరూ కూడా ఏంటి ఎక్కడుంది ఎక్కడుంది అని చూసేసరికి అక్కడికి పాము వచ్చినని బాబా అనుమానించుచున్నానని అనుకున్నారు. అలా ఉండడం వల్ల ఒక రోజున అబ్దుల్ లాంతరం తీసుకురమ్మను. అచ్చటకు నిజంగా పాము కనబడింది. అది పడగ విప్పి తలవైపు అమీర్ సక్కర్ని కాటు వేయడానికి రెడీగా ఉంది. బాబా ముందుగానే అమీర్ సక్కర్ని రక్షించారు. అతను అంటే చెప్పిన మాట వినకుండా గురువుగారి మాట ధిక్కరించి వెళ్ళినందుకు అవమానం చెందాడు, ఇరకాటంలో పడ్డాడు. మరలా ప్రాణహాని కూడా ఉండబట్టి బాబాగారు సాంగత్యంలో ఉండబట్టే ఆ పాము ప్రమాదం నుండి తప్పించుకున్నాడు. అక్కడ చావు అనేటువంటి కేసు నుంచి కూడా బాబాగారి అనుభవం వల్ల ఆ అమీర్ సక్కర్ తప్పించుకోగలిగాడు. తేలు పాము నుంచి బాబాగారు తన శిష్యుల్ని ఏ విధంగా రక్షించారో ఇది చూద్దాం. బాబా ఆజ్ఞచే కాకాసాహెబ్ దీక్షిత్ నిత్యము కూడా షిరిడిలో భాగవతమును భావార్థరామాయణం చెప్తూ ఉన్నాను. ఒకనాడు అలాగే చెప్తున్నప్పుడు మనం ఇక్కడైతే హరికథలు బుర్రకథలు మనమైతే ఇప్పుడైతే లేవు, కానీ పూర్వం వినేవారు కదా. అలాగే అక్కడ భాగవతం జరుగుతున్న పురాణ కాలక్షేపం జరుగుతుంది. హేమండ్ పంత్ కూడా అది వింటూ, హేమండ్ పంత్ అంటే మన సాయి సచ్చరిత్ర రాసినటువంటి మహానుభావుడు, ఆయన వింటూ ఆ భాగవతంలో లీనమైపోయాడు. ఎక్కడైనా సరే బిడ్డలకు ప్రమాదం అయితే తల్లి ఎలా ఉంటుందో అలాగా జరుగుతుండగా ఒక పెద్ద తేలు మాత్రం హేమండ్ పంత్ భుజం పైనుంచి, అంటే ఉత్తరీయం ఆయన పైన ఇలాంటి కండువా పైన ఒకటి ఉంది. మొదట దాన్ని ఎవరూ గమనించలేదు. ఎవరు పురాణంలో శ్రవణం చేస్తారో వారిని భగవంతుడు రక్షించారు. ఎవరైతే భగవంతుడి నామస్మరణ చేస్తారో వాళ్ళని భగవంతుడే చూసుకుంటున్నట్టుగా హేమండ్ పంత్ కుడి భుజంపై తేలు చూశాను. అది చచ్చిన దానివల్ల అంటే కిక్కురు మనకుండా హేమండ్ పంత్ ఎంత శ్రద్ధగా అయితే పురాణం వింటున్నారో ఆ తేలు కూడా ఇటువంటి ఉత్తరీయం మీద అంతే శబ్దం లేకుండా అది కూడా వింటున్నట్టుగా చచ్చిన దానివల్ల పడి ఉంది. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ భక్తులు చూశారు. వెంటనే నన్ను భగవంతుడి దయ వల్ల నాకేం అవ్వలేదని ఆ ఉత్తరీయాన్ని జాగ్రత్తగా మడతపెట్టి ఆ తేలుని తీసుకుని బయట పాడేశారు. రెండు చివర్ల పట్టుకుని తేలు కరవకుండా జాగ్రత్తగా బయట పాడేశారు. కారణం ఏంటి? అదే మనం భగవంతుడి నామ స్మరణ లేకపోతే, మనం అందరం భగవంతుడి ధ్యాసలో ఉన్నాం కాబట్టి అది కూడా భగవంతుడు రక్షించాడని అనుకోవాలి. కానీ దాని అంతటా అది సైలెంట్గా ఉన్నది. ఇది కూడా సాయినాథుని యొక్క లీల. ఇంకా పాము, తేలు గురించి చెప్పుకున్నాము, పాము గురించి కూడా చూద్దాం. ఒకసారి కాకాసాహెబ్ ఇలాగే మేడ మీద కూర్చుని ఉన్నారు. ఒక పాము మాత్రం కిటికీలోంచి చిన్న హోలు ద్వారా లోపలికి వచ్చి చుట్టుకుని కూర్చుంది. అందరూ దీపాన్ని తెచ్చి ఎక్కడుంది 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 అని చెప్పి నెతుకుతుంటే పాము మాత్రం బుసలు కొడుతూ చాలా ప్రమాదకరంగా ఉంది. కానీ అందరూ కూడా బడితలు కర్రలు తెచ్చి చంపుదామన్నది చిన్న రంధ్రం నుండి బయటికి రాలేదు. నిజంగా ఇది భగవంతుడి లీల కాబట్టి అది అక్కడితో ఆగిపోయింది. నిజంగా అలా కొడుతున్నప్పుడు అది ఏ సందుల్లోంచి ఒక సడన్గా వచ్చేసి కూడా కాటు వేసి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ బాబాగారు ఆజ్ఞ వల్ల ఎవ్వరికీ కూడా ఏ ప్రమాదం జరగలేదు. శబ్దం కొట్టి కొట్టి బుసలు కొట్టి కొట్టి ఆఖరికి ఆ చిన్న రంధ్రం నుంచి అది ఎలా తప్పించుకుని వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది. ఈ విధంగా భక్తుల్ని ఏ నిమిషమైనా సరే బాబాగారు రక్షిస్తూనే ఉండేవారు.
ఈ విధంగా బాబాగారి భక్తుల్ని బాబావారి దగ్గరుండి రక్షిస్తూ ఉండేవారు. ఓం శ్రీ సాయిరాం. ఈ రోజుతోటి ఇంతటితో ముగిస్తున్నాం.